మరి ఏమన్నా ఉన్నాయి ఇందులో? ఇలా పట్టుకోండి. బంతి అందరు చూపించి డబ్బాలు వేసేమో. డబ్బాలో బంతి ఉందో లేదో ఒకసారి చూసుకున్నాను. జాగ్రత్త చూసుకోండి, పోయిందంటే మళ్ళీ మీ దగ్గర వసూలు చేస్తా. మరి డబ్బాలు ఏమైనా ఉన్నాయా? చూడు ఏమైనా ఉన్నాయా? మరి ఏమైనా ఉన్నాయా ఇందులో? దాన్ని మూత పెట్టేసి ఇటు ముందుకు రా నాన్న, తిరుగు కొట్టేసి కింద వచ్చే పైగా చేపట్టి జాగ్రత్త పట్టుకోవాలి. మరి లోపల ఏమి ఇస్తాను నాన్న? జాగ్రత్త పట్టుకోవాలమ్మా, నేను ముందే చెప్తున్నాను. బంతి పోయిందంటే మళ్ళీ మీ దగ్గర వసూలు చేస్తా. వన్ టూ త్రీ చాలు. మళ్ళీ మరి లోపల ఏమి ఇస్తారు నాన్న? ఏమా బంతి ఉన్నదా? ఇట్టు అంటున్నాను, ఇట్టు ఏమని చూస్తున్నా నాకేదో అనుమానంగానే ఉంది. ఇంతకు ఇందులో బంతి ఉందో లేదో చూద్దామా? మరి మరి చేతులు ఏమైనా ఉన్నాయా? రెండు చేతులు పట్టున్నానా? మరి బంతి ఉన్నదా? మీ ఇద్దరిలో బంతి తీసుకున్న వాళ్ళు ఎవరు నిజం చెప్పాలి కదా నాన్న? ఏమో మామూలుగా బంతి ఇచ్చడం లేదు కదా, పోనీ మనమే తీసుకుందామా మరి? మరి ఇప్పుడు ఈ అమ్మాయి తలలో నుంచి బంతి బయటికి తీయడం. ఏమ్మా కత్తి వచ్చి ఆపరేషన్ చేద్దామా? తల వద్దా? కత్తి వద్దు. మరి కత్తి వద్దంట కదా. మరి ఇప్పుడు కొత్త మార్గం ద్వారా ఇప్పుడు ఈ అమ్మాయి తలలో నుంచి బంతి బయటికి తీయడం. మరి చేతులు ఏమైనా ఉన్నాయా? మరి ఈ చేతులు ఏమైనా ఉన్నాయా? డబ్బా లోపల కానీ సైడ్లో కానీ ఏమైనా ఉన్నాయో చూడండి. మరి ఇప్పుడు ఈ అమ్మాయి తల నుంచి బంతి బయటకు వస్తున్నాను, మరి ఎలా వస్తుందో బాగా అబ్జర్వ్ చేయాలి. మరి పోనీ ఏదన్నా కనిపెడతారా? మరి కనిపెడతారా? ప్రయత్నించండి మరి చూద్దాం. బాగా ఒకసారి క్లాప్స్ కొట్టాలా మరి? ఏమ్మా బంతి వచ్చేసిందా? తలలో బంతి పెట్టి ఇంటికి పోయి తీరి కడుక్కుందాం అనుకున్నావా? మరి బంతి వచ్చేసింది కదా. మేడం గారు.